niharika konidelaకి కంగ్రాట్స్ చెప్పాలి. ఎందుకంటే ఆమె committee kurrollu హిట్ అయిందని చెప్పి టాక్ బయటకు వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే niharika konidela ఎంతో పోరాడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఒక ఎక్కడో తమిళనాడులో శరత్ కుమార్ వరలక్ష్మి, ఆమె తర్వాత ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చి ఒక డాటర్గా, అంటే కుమార్తెగా, లేడీ వర్షన్ ఆఫ్ their ఫ్యామిలీగా నిరూపించడం చాలా చాలా కష్టం. ఎందుకంటే ఇదే కోవలో వచ్చిన కృష్ణ కుమార్తె మంజుల ఘట్టమనేని, ఆమె కూడా కొంతకాలం ఏదో అలా ముందుకు వచ్చినట్టే వచ్చి ఆ తర్వాత సద్దుమణిగిపోయింది. ఆమెది స్టోరీ మొత్తం ఎక్కడ లేదు. ఆమె ఈ రోజున పెద్ద గొప్పగా రాణించట్ల. ఇప్పుడు రాజశేఖర్ జీవిత వాళ్ళ కుమార్తెలు కూడా అక్కడక్కడ అడపాదడప, రెండో పిల్ల కొద్దిగా ఏదన్నా బెటర్మెంట్ చూపిస్తుందేమో కానీ ఫస్ట్ అమ్మాయి అయితే ఏదో ఒకటి రెండు సినిమాలు దొరసాని లాంటి సినిమాలు తీసినా ఆ తర్వాత అక్కడితో ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఉలుకు పలుకు లేదు. కానీ niharika konidela ఒక యాక్ట్రెస్గా తన కెరీర్ని మొదలుపెట్టి అక్కడ హిట్ సాధించలేక ఇంట్లో ఇంటి నిండా ఒక అరడజన్ పైగా హీరోలు, చిరంజీవి దగ్గర నుంచి వాళ్ళ అన్న వరుణ్ తేజ్ వరకు, మధ్యలో రామ్ చరణ్, సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్, ఇలా చాలామంది తన ఇంటిలో పాది మెగా పవర్ స్టార్లు. పవన్ కళ్యాణ్ అతిపెద్ద ప్రజెంట్ కూడా రన్నింగ్ స్టార్. సరే, మెగాస్టార్ కూడా వరుసగా సినిమాలు చేస్తున్నారు. వాళ్ళలోంచి ఒక్కతిగా బయటకు వచ్చి చిరంజీవి కూతుళ్ళు ఇద్దరు కూడా చేయలేని సాహసం చేసిన ఒక వీర నారీమణి niharika. ఒక రకంగా చెప్పాలంటే ఆమె ఎదుర్కొన్న సమస్యలు ఆమె సీరియస్గా పట్టించుకోరేమో అనిపిస్తుంది. ఎందుకు అంటే మీకు చూడండి, యాక్ట్రెస్గా ఫ్లాప్ అయ్యి లెక్క చేయలే. తర్వాత లైఫ్లో ఒక బిగ్ బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్ అయిన ఒక మ్యారేజ్ చేసుకుంది. మ్యారేజ్లో కూడా ఆమె పెద్ద గొప్పగా రాణించలేకపోయింది. ఏదో చిన్న చిన్న కారణాలతో ఈగో ప్రాబ్లమ్స్తో బయటకు వచ్చేసి మళ్ళీ వెంటనే బూతుతో కూడుకున్న వెబ్ సిరీస్లు తీసిన తీసిన పేరు సాధించింది. ఆ బూత్ అనేది కూడా జనాల నుంచి చాలా తీవ్రంగా కామెంట్ చేయబడింది. ఏం పని నీకు ఇలాంటి అడల్ట్ కంటెంట్ని తీసుకొచ్చి దానిలో యాక్ట్ చేస్తున్నావు, నీకు కొద్దిగా ఇది లేదా, మీకు లెగసీ చాలా పెద్దది కదా, దాన్ని పట్టుకొని ఎందుకు చెడ్డ పేరు తెస్తావంటే లెక్క చేయలే. లాస్ట్కి వాళ్ళ నాన్న యూట్యూబుల్లో ట్విట్టర్లో సోది కొడతాడని కూడా డైరెక్ట్ కామెంట్ చేసినాను ఆమె. తర్వాత వీళ్ళంతా కాదనుకుందేమో యాక్ట్రెస్గా, తర్వాత నటీమణిగా సతీమణిగా మనం ఫ్లాప్ అయ్యాము అని చెప్పేసి ఆగల. నిర్మాతగా ఒక అడుగు వేసి చూసింది. committee kurrollu అని చెప్పి కమిటెడ్గా ఒక సినిమా తీసింది. ఆ సినిమా ఈ రోజున హిట్ టాక్ సాధించడంతో మళ్ళీ తిరిగి టాక్ ఆఫ్ the టాలీవుడ్గా మారింది niharika konidela. అంటే లైఫు పలానా దగ్గర ఆగిపోయింది, చిన్న చిన్న ఫిలిమ్స్ మేము టచ్ చేస్తున్నాము, మంచిగా వాటిల్లో ఏదన్నా కథ ఉంటే, స్టోరీ ఎలిమెంట్ ఉంటే పట్టుకునే పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పింది. చెప్పినట్టుగా కమిటీ కుర్రాళ్ళు సినిమా చేసింది, రిలీజ్ చేసింది. అది మంచి టాక్. అడివి శేషులు అంటే వాళ్ళు వీళ్ళు కమిటీ కుర్రోళ్ళు కాదు, కమిటెడ్ కుర్రోళ్ళు. ఇలాంటి చాలామంది ఫ్యాన్స్, ప్రేక్షకులు, సాధారణ సినీ ప్రేక్షకులు కూడా దీని మీద కామెంట్ చేయడము, ఇది ఇప్పుడు బాగా వర్కౌట్ కావడంతో niharika konidela మళ్ళీ ఫామ్లోకి వచ్చింది. మళ్ళీ ఆమె ఒక గే సక్సెస్ స్టోరీని రాసుకుంది అని చెప్పేసి ఒక పేరు రావడం అనేది ఎందుకు మనము డిస్కస్ చేయాలంటే ఇది ఒక ఆదర్శవంతం అనమాట. ఆదర్శవంతము అనేది ఏంది అంటే అంటే నువ్వు లైఫ్లో ఫెయిల్ అయ్యి మూలకెక్కడికో వెళ్ళి దాక్కోకు. చాలామందికి ఉన్న జబ్బు ఆమెకు లేదు. అది ఒక విమెన్ గాను, ఒక లేడీ గాను, ఒక ఆడపిల్లగాను ఆమెను చూసి మనం నేర్చుకోవాలి. అక్కడితో ఎక్కడ లైఫ్ స్ట్రక్ అయ్యేది కాదు, నువ్వు చేసుకుంటూ పోతే సక్సెస్ అయ్యేది అనేది ఆమె ఈరోజు ప్రూఫ్ చేసిందని నాకు చాలా బలంగా తోచడంతోనే నేను వీడియో చేస్తున్నాను. ఏమైనా కానీ niharika konidela ఇంకా ఎన్నో వాళ్ళ నాన్నకు కూడా సాధ్యం కాల, ఎవరికి, నాగబాబుకి. ఆయన వరుస ఫ్లాపులు ఎదుర్కొని దాదాపు ఒక ప్యారలల్ లైఫ్, ఒక మిడిల్ క్లాస్ మ్యాన్గానే ఎక్కువగా లైఫ్ను ఆయన రన్ చేశాడు తప్ప ఆయన పెద్ద గొప్పగా రాణించలేకపోయాడు. కొడుకు ఎదుగొచ్చే వరకు కూడా అతనికి హిట్ కొట్టడం రాలా. లాస్ట్కి గబ్బర్ సింగ్ ప్రొడ్యూస్ చేసే చేద్దాము అనుకున్న సమయంలో కూడా వద్దులేరా నువ్వు వరుసగా ఫ్లాపులు అయ్యి అక్కడ కూడా దెబ్బతిన్నావు, ఆరెంజ్ లాంటి వాటికి నేనే కంపల్సేషన్ ఇవ్వాల్సి వచ్చింది, నా లైఫ్ కూడా కొంత ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వచ్చింది అన్న మాట కూడా వెలుగు చూసింది. ఏది, పవన్ కళ్యాణ్ ఆ మాట అన్నాడు అన్న మాట కూడా బయటకు వచ్చింది. అలాంటిది తన తండ్రికి, తన ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి సాధ్యం కానిది తాను చేసి చూపించి ఇక్కడ ఇంతమంది చిరంజీవి టు వైష్ణవ్ తేజ్ అని ఇంతమంది హీరోలు ఉంటే ఈమె ఒక్కతే ఒక ఆడపిల్లగా బయటకు వచ్చి ఇంత సక్సెస్ సాధించిన ఒక లేడీ మెగాస్టార్ ఈమె. మామూలుగా అయితే చిరంజీవి కి లేడీ వర్షన్ చూస్తే నాకు ఖచ్చితంగా కొణిదెల వంశంలో నాకు niharikaనే కనిపించింది. ఆల్ the best niharika, నీ యొక్క లైఫ్ ఈ విధంగానే మరింత ముందుకెళ్ళాలి. ఇది ఎలాగైనా సరే నీ సక్సెస్ రేటు ప్రొడ్యూసర్గా కావచ్చు, దానిలో ఇంకోటి ఇంకోటి కావచ్చు, నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళాలని కోరుకుంటూ, ఎందుకంటే నీది నాకు చాలా ఇన్స్పిరేషనల్గా అనిపించింది. నీ పోరాటం ఆగట్లా, నువ్వు ఎక్కడ ఇదవట్లా, ఫీల్ అవ్వట్లా, అరే ఇదేదో తప్పు జరిగింది, అదేదో తప్పు జరిగింది. దూసుకెళ్తూ ఉంటే అన్ని విజయాలు వాటంతట అవే లభిస్తాయన్న కోణంలో నువ్వు చేస్తున్న ఈ ప్రయత్నం అనేది చాలామంది ఆడపిల్లలకి ఒక ఇన్స్పిరేషన్గా, ఆదర్శప్రాయంగా నిలవాలని కోరుకుంటూ మనసావాచ కర్మణ నీకు హ్యాట్స్ ఆఫ్. గాంధీజీ కళ్ళగన్న గ్రామ స్వరాజ్యం పంచాయతీల ద్వారా వస్తుందా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా వస్తుందా అనే దాని మీద మనకు కొంత నాగబాబు ఇందాక మాట్లాడుతుంటే నేను విన్నా, గాంధీజీ కళ్ళకన్న గ్రామ స్వరాజ్యం పంచాయతీలకి పదివేలు పాతిక వేలు ఇచ్చి స్వాతంత్ర సమర దినోత్సవం నాడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నాడు, లేకపోతే గణతంత్ర దినోత్సవం జనవరి ఇరవై ఆరు నాడు జెండాలు ఎగరేయడం ద్వారా వస్తుంది అనేది ఆయన అన్నమాట. అయితే రూరల్ డెవలప్మెంట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏది బాగా ఎక్కువ మీకు కాగ్ నివేదికలో బయటపడ్డాయి అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క గవర్నమెంట్ అయిన రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య గ్రామీణ భారతావని బాగా ఇంప్రూవ్ అయినట్టు గణాంకాలు కనిపించింది మాత్రం ఏపీలో అని చెప్పి కాగ్ ఒక నివేదిక ఇవ్వడంతో పాటు పేదరిక నిర్మూలన అనేది పదకొండు పాయింట్ సున్నా నాలుగు నుంచి అనుకుంటా అది నాలుగు వరకు, అంటే ఒక ఐదు ఆరు పాయింట్ల మేర తగ్గిపోయింది అది, ఏది పేదరికం. దీన్ని బట్టి చూస్తుంటే మనకి గ్రామ స్వరాజ్యము, గాంధీజీ కళ్ళకన్న రాజ్యము ఎవరి ద్వారా వచ్చింది ఏంటి అనేది చూస్తే మనకి వాలంటీర్ వ్యవస్థ ద్వారా వచ్చింది. ఈరోజు అదే వాలంటీర్ వ్యవస్థ ద్వారా, ఇందుకు గణాంకాలు సాక్ష్యం పలుకున్నాయి, అదే వాలంటీర్ వ్యవస్థని దాదాపు సమూలంగా నాశనం చేసి పెట్టి వాళ్ళ మీద లేనిపోని కామెంట్లు చేసి వాళ్ళని తీవ్ర పదజాలంతో వాళ్ళు హ్యూమన్ ట్రాఫికింగ్కి పాల్పడుతున్నారు అని, ఆ తర్వాత నేను ఎక్కడన్నాను అని, ఆ తర్వాత వాళ్ళకి పదివేల రూపాయలు జీతం చేస్తామని మభ్యపెట్టి ఈరోజు దాన్నే లేకుండా చేసిన రాజకీయము, దాని తరఫున కూటమి నుంచి ఒక ప్రతినిధిగా మాట్లాడుతున్నారు నాగబాబు గారు. మరి గ్రామ స్వరాజ్యము అనేది పంచాయతీల్ని ఎలాంటి ఇవి లేకుండా, ఎన్నికలు లేకుండా వాటిని అలాగే ఆపింది ఎవరు? ఆ తర్వాత వాటి యొక్క స్వరూప స్వభావాల్ని ఉన్నా లేకపోయినా మర్చిపోయింది ఎవరు అంటే చంద్రబాబు. ఇప్పటికి కూడా గ్రామ స్వరాజ్యము అది ఇది అనేది ఆయన దృష్టిలో లేదు. లేని గ్రామ స్వరాజ్యాన్ని పదివేలు పాతిక వేలతో నయం చేయడము అనేది జరుగుద్దా? దాన్ని పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారా పికప్ చేయడం అనేది సాధ్యమవుద్దా? పంచాయతీరాజ్కి ఆయన మంత్రి అయ్యాడు కదా అని చెప్పి ఆ మంత్రిగా అయిన వెంటనే ఒక జెండా ఎగరేయడం ద్వారా అయిపోద్దా అంటే వందకి రెండు వందల శాతం కాదు. ఎందుకు కాదు అంటే అది నిరూపించబడలేదు. జెండా ఎగరంగానే ఆగస్టు పదిహేను రోజు జెండా ఎగరేసింది కాదంటలే. వాళ్ళు వాళ్ళు గతంలో రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు అప్పు చేసి చేసుకున్నారు అని ఇదే నాగబాబు అన్నాడు. వాళ్ళ సిబ్బంది ద్వారా జరిగినాయి. క్షణాల్లో క్యాస్ట్ లేకపోతే లోకల్ ఐడెంటిటీ ఇలాంటి ఎన్నో సర్టిఫికేట్లు అందుబాటులోకి వచ్చాయి. ఏముందిలే క్యాస్ట్ సర్టిఫికేటే కదా, లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ కదా, లేకపోతే ఇంకో సర్టిఫికేటే కదా అని అనడానికి లేదు. ఎందుకంటే అది అలాంటి చిన్న చిన్నవి కూడా ఇప్పటికీ సిటీల్లో కావచ్చు, పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారా కావచ్చు మనకు సానుకూల పడలేదు. ఎంఆర్ వ్యవస్థ ద్వారా కూడా. నేను ఇదే హైదరాబాద్లో క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలని ఒక దగ్గరికి వెళ్తే వాళ్ళు అన్నమాట ఏంటంటే, మీరు ఫలానా క్యాస్ట్ అని మాకు ఎలా తెలుస్తుంది సార్, అవన్నీ చూడాలి కదా అని. వాడు ఇప్పుడు పదేళ్ళ నుంచి నాకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇస్తూనే ఉన్నాడు. నా పిల్లలకి లాస్ట్కి నేను నా కుల సంఘాన్ని దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి సర్టిఫికేట్ తీసుకున్నా. అలాంటి ఒక వ్యవస్థని సమూలంగా నాశనం చేసి పెడుతూ యాభై ఏళ్ళకి డెబ్బై ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టడం ద్వారా వాళ్ళు వాళ్ళ పరిశోధనలో అవును వీళ్ళు ఫలానా వాళ్ళే, వీళ్ళు ఇది అది అనే ఒక ఐడెంటిఫికేషన్ని మనం పర్టికులరైజేషన్ ద్వారా, వ్యక్తిగత పరిశీలన ద్వారా మనం గుర్తించబడి వెంట వెంటనే మనకి ఈ సర్టిఫికేట్లు రావడము అనే వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ ద్వారా వచ్చింది. ఇప్పుడు అలాంటి వాలంటీర్ల మీద ముద్రేసి వాళ్ళని మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేసి వాళ్ళని లేకుండా చేసి కాగు నివేదికలను కూడా పక్కన పెట్టేసి గ్రామ స్వరాజ్యం పా తిరిగి పాత పంచాయతీల ద్వారా వస్తాయని చెప్పడంలో ఆధునికత కానీ పరిపాలనాపరమైన అద్భుతమైన వ్యవహార శైలి కానీ కనిపించట్లేదు. కేవలం అది వద్దు కాబట్టి దీనికి మేము ఏదో పదివేలు ఇచ్చేస్తే సరిపోద్ది కాబట్టి దాని ద్వారా నేను మనం టామ్ టామ్ వేసుకుని ఇస్తే గ్రామ స్వరాజ్యం గాంధీజీ కళ్ళగన్నాడు అని చెప్పేసి చెప్పేస్తే అయిపోద్ది అని అనుకుంటున్నారు. అది కరెక్టా కాదా అనేది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత విచక్షణకి సంబంధించింది. నిజంగా గ్రామాల్లో ఇప్పటికీ ఒక గ్రామ స్వరాజ్యం తెచ్చింది కానీ విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చింది కానీ వాలంటీరు సచివాలయ వ్యవస్థ. ఈ విషయాన్ని మనం జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనులు చెడ్డ పనులు ఏంటి, ఆయన విపరీతంగా ఉచిత సంక్షేమ పథకాలు ఇచ్చేసి పని వ్యవస్థని చాలా తీవ్రంగా దెబ్బతీసిన మాట వాస్తవమే. కానీ గ్రామీణ భారతాన్ని మాత్రం ఒక స్థాయికి చేర్చిన వ్యవహారం నిజమైంది. ఈ విషయంలో ఆయన యొక్క ఆలోచన కూడా కరెక్టే. ఏ ప్రభుత్వ ఉద్యోగి కావచ్చు, ఏ ప్రభుత్వ సంస్థ వ్యవస్థతో కావచ్చు, పని లేకుండా చాలా చీప్ అండ్ బెస్ట్గా ఎక్కడో ఐదు కోట్ల సినిమాని ఒక ఫోన్తో ఐదు వందల రూపాయలతో తీస్తే ఎలా ఉంటుందో అలా చేసి నిరూపించిన వాడు మాత్రం వాలంటీర్ వ్యవస్థ ద్వారా జగన్మోహన్ రెడ్డి. ఈ విషయంలో ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్, ఆయన యొక్క సోదరుడిగా నాగబాబు వచ్చి మనకి నెత్తికేసి రుద్ది ఎంత ప్రయత్నం చేసినా అది కాదనలేని వాస్తవం. ఏది వాలంటీర్ వ్యవస్థ, పంచ సమా సచివాలయ వ్యవస్థ ద్వారా గ్రామ స్వరాజ్యం నిజంగా గాంధీజీ కళ్ళగన్నట్టే జరిగిందనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ట్రూ.